Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడులో నెలకొన్నటువంటి ఒక దురాశ అందామా, లేదంటే వాస్తవికమైనటువంటి కార్యాచరణ లేకుండా ఆయన చేస్తున్నటువంటి పనులు అందామా, ఏదేమైనప్పటికీ అమరావతి అంటే ఆంధ్రుల రాజధాని ప్రాజెక్టుకి ఒక పెను శాపంగా మారుతోంది అంటూ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఆర్థిక నిపుణులు కానీ రాజకీయవేత్తలు కానీ చంద్రబాబు నాయుడు చేపడుతున్నటువంటి ఈ అమరావతి ప్రాజెక్టులో నేల విడిచి సాము చేస్తున్నాడు అనేటటువంటి ఆలోచనని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు చూస్తే కనుక అమరావతి ప్రాజెక్టుని చేపట్టి 10 ఏళ్ళు అవుతోంది. 33,000 ఎకరాల గతంలో సేకరించారు 11 గ్రామాల పరిధిలో. ఇప్పుడు మళ్ళీ 34,000 ఎకరాలని, 34,900 ఎకరాలు అంటే 35,000 ఎకరాలని కొత్తగా మళ్ళీ భూ సమీకరణ చేయాలంటూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం, ఆ మేరకు అధికారులకి ఆదేశాలు జారీ చేయడము ఇదంతా జరిగింది. 13 గ్రామాల పరిధిలో ఈ కొత్త ప్రాజెక్టుకి సంబంధించి చేస్తున్నారు. అసలు 33,000 ఎకరాలలోని సమగ్రమైనటువంటి మౌలిక వసతులు అంటే రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేసినట్లుగా అండర్ గ్రౌండ్ సంబంధించి అన్నీ కూడా మొత్తం లైటింగ్ సంబంధించి కానీ, ఇంటర్నెట్ ఫెసిలిటీస్కి సంబంధించి కానీ అన్నీ కూడా అండర్ గ్రౌండ్లోనే జరిగేటటువంటి ఒక వినూత్నమైన ప్రాజెక్టుగా చేపట్టాలని అనుకున్నారు. కానీ ఇంతవరకు చూస్తుంటే కనుక ఆ ప్రాజెక్టుకి సంబంధించినటువంటి పనుల విషయంలో ఈ 11 ఏళ్లలో సాధించినటువంటి ప్రగతి 10 నుంచి 15% మాత్రమే ఉంది. ఇంకా ఈ 33,000 ఎకరాలు మొదట చేసినటువంటి భూ సమీకరణ ప్రాంతంలోనే రైతులకు ఇచ్చినటువంటి హామీలను పూర్తి స్థాయిలో నెరవేర్చలేదు. ప్రభుత్వం చేపట్టినటువంటి పథకం రాజధాని నిర్మాణానికి సంబంధించి పూర్తి స్థాయిలో పనులు పూర్తి కాలేదు. ఇది పూర్తి కావడానికే మరో దశాబ్దం పట్టేటటువంటి సూచనలు ఉన్నాయనేది ఆర్థిక నిపుణులు, టెక్నాలజీ నిపుణులు వేస్తున్నటువంటి అంచనా. ఇదంతా పక్కన పెట్టి మళ్ళీ కొత్తగా మళ్ళీ మరో 34,900 అంటే 35,000 ఎకరాలు సమీకరణ చేపడతామంటూ ప్రభుత్వం దృష్టిని అటువైపు మళ్లించడం అనేది అనేక రకాలైనటువంటి విమర్శలకి దారితీస్తుంది. అసలు అమరావతి అనేటటువంటిది ఏ స్థాయి నగరంగా ఆలోచన చేస్తున్నారు? ఇప్పుడు చూస్తే కనుక మొదట్లో చేపట్టినటువంటి 33,000 ఎకరాల భూ సమీకరణతోటే చూస్తే కనుక 216 చదరపు కిలోమీటర్లకు సంబంధించి ఈ రాజధాని నెలకొంటుంది అనే అంచనా. అది మొదటి అమరావతి ప్రాజెక్టును చూస్తే. ఇప్పుడు చేపడుతున్నటువంటి 35,000 ఎకరాలు కలుపుకుంటే కనుక 430 చదరపు కిలోమీటర్ల పరిధిలో అమరావతి అనేటటువంటి ఒక ఆలోచనగా దీన్ని చెప్పాల్సి ఉంటుంది. ముంబై నగరం దేశంలో అతిపెద్దదైనటువంటి ముంబై నగరం ఇప్పుడు 437 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంది. ముంబై అంటే 2 కోట్ల మంది ప్రజలకి ఆవాసంగా అనేక రంగాల పరిశ్రమలకి దేశానికి ఆర్థిక రాజధానిగా ఉన్నటువంటి ముంబై నగరం విస్తీర్ణమే ఇప్పుడు చూస్తే కనుక 437 చదరపు కిలోమీటర్లు. ఇది ఈ నగరం అభివృద్ధి చెంది ఈ దశకు చేరుకోవడానికి దాదాపు 400 సంవత్సరాలు పట్టింది. బ్రిటిష్ కాలం ముందు నుంచి చూస్తే కనుక ఇప్పటికీ ఈ స్థాయికి ముంబై నగరం దేశ ఆర్థిక రాజధాని రావడానికి 400 సంవత్సరాలు పైచులుకు పట్టింది. 437 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో విస్తరించి ఉంది. ఇప్పుడు అమరావతి అనేటటువంటిది ఒక రకంగా చెప్పాలంటే మొదటి దశ ఇప్పుడు చూస్తే కనుక 1 లక్ష జనాభాతో కూడినటువంటి అనేక గ్రామాల సముదాయం. ఇది అభివృద్ధి చెందడానికి, పూర్తి స్థాయిలో నగరం రూపం సంతరించుకోవడానికి, కనీసం చుట్టుపక్కల ఉన్నటువంటి విజయవాడ, గుంటూరు స్థాయికి రావడానికి మరో 20 సంవత్సరాలు పడుతుంది అనే అంచనాలు ఉన్నాయి. అటువంటి పరిస్థితిలో ముంబై కంటే పెద్ద విస్తీర్ణంలో నగరాన్ని నిర్మిస్తున్నామని, అది నిర్మాణం అవుతుంది అని అంచనా వేసుకోవడం కానీ, ఈ లోపల అక్కడ ఉండేటటువంటి రైస్ బౌల్ ఆఫ్ ఆంధ్ర అని చెప్తూ ఉంటారు ఈ ప్రాంతాన్ని, అదంతా మొత్తాన్ని అంతటిని కూడా తీసేసుకుని కేవలం నగరానికే పెడుతున్నామని చెప్పడం కానీ వాస్తవికమైనటువంటి కార్యాచరణేనా అనే అనుమానాలు, సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పుడు ఉండేటటువంటి పరిస్థితులను చూస్తే కనుక మొదట్లో 58,000 కోట్ల రూపాయల వరకు అవసరాలు అవుతాయని చెప్పి అనుకున్నారు. కానీ మధ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావడం వల్ల ప్రాజెక్టును పక్కన పెట్టారు. ఇప్పుడు తాజాగా పాత అమరావతిని అభివృద్ధి చేయడానికే 78,000 కోట్లు, అంటే 50,000 కోట్ల నుంచి అంచనాలు పెరిగి 78,000 కోట్లు మౌలిక వసతులతోటి నగరాన్ని నిర్మించడానికి అవసరమని తాజాగా అంచనాలు వేశారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 58,000 కోట్ల రూపాయల విలువైన పనులకు టెండర్లను పిలిచారు. కానీ ప్రభుత్వం సమీకరిస్తున్నటువంటి నిధులు, ప్రభుత్వానికి ఏమీ ఆదాయ వనరులు లేవు, ప్రభుత్వం నిరంతరం అప్పులతోటి నడుస్తుంది. కేంద్ర ప్రభుత్వం 15,000 కోట్ల రూపాయల మేరకు గ్రాంట్లు ఇచ్చేటందుకు, అది కూడా ప్రపంచ bank and Asian development bank, ఈ రెండు బ్యాంకుల ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి రుణం రూపంలో ఇప్పించి దాన్ని గ్రాంట్గా మార్చి కేంద్ర ప్రభుత్వం చెల్లించేందుకు ముందుకు వచ్చింది. అది 15,000 కోట్లు. మరో 11,000 కోట్ల రూపాయలని హడ్కో ద్వారా రుణం రూపంలో సమీకరిస్తున్నారు. మరో 6,000 కోట్ల రూపాయలని జర్మనీ బ్యాంకు నుంచి తీసుకుంటున్నారు. అంటే ఇప్పటి వరకు అమరావతికి 31,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి రాష్ట్ర ప్రభుత్వం నిధులను సమీకరించుకుంది. కానీ ఇప్పుడు టెండర్లు పిలిచినటువంటి పనుల వాల్యూ మాత్రం 58,000 కోట్లు. అంటే ఇంకా 27,000 కోట్ల రూపాయలని రాష్ట్ర ప్రభుత్వం సమీకరించుకోవాల్సిందే. ఎక్కడి నుంచి సమీకరిస్తారు? రాష్ట్ర ప్రభుత్వానికి కొత్తగా అప్పులు పుట్టేటటువంటి అవకాశం కానీ, ఆదాయ వనరులు పెరిగేటటువంటి అవకాశం కానీ ఇప్పట్లో లేవు. ఈ ప్రభుత్వ కాల వ్యవధి మొత్తం పూర్తయ్యే వరకు కూడా ఆ రకమైనటువంటి సమీకరణకి అవకాశం కనిపించట్లేదు. అందువల్ల పాత నగరాన్ని, అంటే పాత ప్లాన్ చేసినటువంటి నగరాన్ని పూర్తిగా తీర్చిదిద్దడానికి 71,000 కోట్లు అవసరం అవుతాయి. అందులోనే 58,000 కోట్లకు పనులకు పిలిచారు. ఇంకా అక్కడే కొంత పెండింగ్ ఉంటుంది. ఈ పనులకు పిలిచినటువంటి వాటిని పూర్తి చేయడానికి, చెల్లించడానికి మరో 27,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి అవసరం. అందువల్ల దీనిని ఇప్పటికీ రైతులు ఇచ్చినటువంటి భూములు, వాటికి ఇస్తామన్నటువంటి స్థలాలకి, ఆ స్థలాలకి సంబంధించినటువంటి విషయంలోనే లేఅవుట్లు డెవలప్మెంట్ చేసి మౌలిక వసతులు కల్పించి, రోడ్లు, ఇతర సదుపాయాలు కల్పించి తమకు భూములు ఇచ్చినప్పుడు మాత్రమే వాటిని విక్రయించుకోవడం కానీ లేదంటే అక్కడ భవనాలు నిర్మించుకోవడం కానీ సాధ్యమవుతుంది. ఆ మేరకు ప్రభుత్వం ఏ ఒక్క అడుగు కూడా వేయట్లేదు. కేంద్ర ప్రభుత్వం నుంచి ఇతర సంస్థల నుంచి తెచ్చినటువంటి అప్పులు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా ప్రభుత్వ భవనాలు నిర్మించుకోవడానికి ప్రధాన రహదారుల మీద మాత్రమే పెడుతుంది. తాము ఇచ్చినటువంటి భూములకి, ఇస్తున్నటువంటి స్థలాలకి అవసరమైన మౌలిక వసతులు కల్పించి తమకు అప్పగించేటటువంటి ప్రక్రియ ఇంకా పూర్తి కాలేదు. ఈ దశలో మళ్ళీ కొత్త నగరం అంటూ 34,000 సేకరించడం వల్ల మా పరిస్థితి ఏంటంటూ గతంలో భూములు ఇచ్చినటువంటి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనికి ఇప్పుడు సమీకరించేటటువంటి భూమి మొత్తంలోని ఎక్కువ భాగం ఓ 10,000 ఎకరాలు మిగులుతుంది. మిగిలిన 30,000 ఎకరాల్లోని ఇచ్చేటటువంటి భూములు ఇచ్చే వాళ్ళకే ఇవ్వాల్సి వస్తుంది. ఆ 10,000 ఎకరాలను చూసినా కూడా 5,000 ఎకరాలు అంతర్జాతీయ విమానాశ్రయం, ఇంకో 2,500 ఎకరాలు క్రీడా నగరం, ఇంకో 2,500 ఎకరాలు స్మార్ట్ ఇండస్ట్రీస్ అంటూ చెప్తున్నారు. అంటే 5,000 ఎకరాలు అంతర్జాతీయ విమానాశ్రయం. ఇప్పుడు విజయవాడలో ఉండేటటువంటి గన్నవరం విమానాశ్రయమే పూర్తి స్థాయిలో అంతర్జాతీయ స్థాయికి ఇంకా రూపకల్పన చేయలేదు. విదేశాల నుంచి విమానాలు రావట్లేదు. కొత్తగా అక్కడ మళ్ళీ భూసేకరణ చేస్తున్నారు. ఆ విమానాశ్రయాన్ని పూర్తిగా డెవలప్ చేస్తేనే 50 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గన్నవరం విమానాశ్రయం, విజయవాడ విమానాశ్రయాన్ని ఇంకా డెవలప్ చేయకుండా అమరావతిలో మళ్ళీ 5,000 ఎకరాలతో అంతర్జాతీయ విమానాశ్రయం అంటే ఇది కొంత హాస్యాస్పదంగా ప్రభుత్వం దూరదృష్టి లేనటువంటి నిర్ణయంగా చెబుతూ వస్తున్నారు. పాత నగరాన్ని పూర్తిగా 33,000 ఎకరాలని డెవలప్ చేయడానికే దశాబ్దం అంటే ఓ 10 ఏళ్ల పైచులకు పడుతుంది ఈ ప్రభుత్వానికి. అయినా కొత్తగా మళ్ళీ భూ సమీకరణ చేయడం, ఈ ప్రభుత్వం ఇంకా శాశ్వతంగా ఇదే ప్రభుత్వం ఉంటుంది అని ఎవరైనా చెప్పగలుగుతారా? ఒకవేళ భూ సమీకరణ చేసి లోపల కనుక ప్రభుత్వం మారితే కనుక పరిస్థితి ఏంటి? కాన్సన్ట్రేషన్ ఈ నగరాన్ని అభివృద్ధి చేయకుండా కొత్తగా మళ్ళీ ప్రభుత్వ యంత్రాంగం మొత్తం మళ్ళీ భూ సమీకరణ మీద పడితే కనుక ఈ పాత ప్రాజెక్టు పరిస్థితి ఏంటి? ఇవన్నీ ప్రశ్నలుగానే నిలుస్తున్నాయి. వాస్తవికంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి ఆర్థిక వనరులు కానీ, ఆదాయ వనరులు కానీ, రాష్ట్రానికి ఆంధ్రప్రదేశ్ లాంటి ఒక 5 కోట్ల జనాభాతో ఉన్న రాష్ట్రానికి ఉండేటటువంటి అవసరాలు కానీ వేటిని కూడా దృష్టిలో పెట్టకుండా నేల విడిచి సాము చేస్తూ గాలిలో మేడలు కడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఒక దూరదృష్టి లేనటువంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల అసలుకే మోసం వచ్చి మొత్తం ప్రాజెక్టే పడకేసినా, లేదంటే అసలు ప్రాజెక్టుని పక్కన పెట్టి కొత్త వాటిపైన దృష్టి పెట్టడం వల్ల మబ్బుల్లో నీళ్ళని చూసి కడవ ఒలకపోసుకున్నట్లుగా, చేతిలో ఉన్నటువంటి కడవ ఒలకపోసుకున్నట్లుగా అవుతుంది. అందువల్ల మొత్తానికి మోసం వచ్చేటటువంటి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో రాజకీయంగా ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితుల్లో గతంలోనే 5 ఏళ్లలో కొంతన్నా పూర్తి చేస్తుంటే కనుక చంద్రబాబు నాయుడు ఈ ప్రాజెక్ట్ని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అమరావతిని మారుస్తామని చెప్పకుండా ఉండేది. కానీ ఇప్పుడు కూడా మళ్ళీ గతంలో చేసినటువంటి తప్పునే చేస్తూ కొత్తగా ఆశలకి వెంపర్లాడడంతో మొత్తం ప్రాజెక్టుగా ముప్పు తెచ్చుకునేటటువంటి ప్రమాదం ఉందనేటటువంటి హెచ్చరికలు సైతం వెలువడుతున్నాయి. మొత్తానికి ఏం చేస్తారో తెలియదు కానీ అమరావతి అనేటటువంటి దాన్ని మాత్రం ఒక ఆశల భూతల స్వర్గంలా చూపించాలనేటటువంటి ప్రయత్నంలో భాగంగా మొదటికి మోసం తెచ్చుకునేటటువంటి సూచనలు అయితే బలంగానే కనిపిస్తున్నాయి.